Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇక్కడ KCR, అక్కడ మోదీ. స్కామ్లు, బలవంతపు వసూళ్లు, ట్యాపింగ్లు. పైసలు ఇచ్చుకోండి, దందా చేసుకోండి నినాదం ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ ఎలక్టోరల్ బాండ్లు. తెలంగాణలో బీజేపీ బి టీంను మట్టి కరిపించాం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఓడిస్తాం. గెలుపు మాదే మేనిఫెస్టో విప్లవాత్మకం. దేశ ముఖ చిత్రం మారిపోతుంది. చిన్న పిల్లాడు పిలిచిన తక్షణం తెలంగాణలో వాలిపోతాం. ఇక్కడి ప్రజలతో నాది కుటుంబ ఆత్మీయ బంధం. జీవితాంతం మీ వెంటే. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తుక్కుగూడలో జనజాతర సభలో పార్టీ మేనిఫెస్టో విడుదల. మేడ్ ఇన్ చైనాను మేడ్ ఇన్ తెలంగాణ వెనక్కి నెట్టాలని ఆకాంక్ష. చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా, జైల్లోనే డబుల్ ఇల్లు కట్టిస్తా. ఏదంటే అది మాట్లాడితే ఊరుకోం. KCR మా కార్యకర్తలు తలుచుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు. గతంలో మా ప్రభుత్వంలో 25 లక్షల ఇల్లు, మీరు ఎన్ని కట్టారు? గుజరాత్ మోడల్పై వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యం చూపిస్తుంది. నమో అంటే నమ్మించి మోసం. ఉత్తరాది దక్షిణాది చిచ్చుకు కుట్ర. మా పాలన నచ్చితే 14 సీట్లివ్వండి. తుక్కుగూడ సభలో రేవంత్ రెడ్డి. మేనిఫెస్టో విడుదల చేస్తున్న రాహుల్, సీఎం రేవంత్. జనజాతర జనసంద్రమ సభలో బయట ఎక్కడ చూసినా జనమే. సభ ప్రాంగణం కిక్కిరిసిపోవడంతో రోడ్లపైన జనమే. మండే ఎండలను కూడా లెక్క చేయకుండా తుక్కుగూడకు కాంగ్రెస్ కార్యకర్తలు పోటెత్తారు. అగ్రనేత రాహుల్ గాంధీ హాజరైన జనజాతర సభకు లక్షలాదిగా హాజరయ్యారు. తుక్కుగూడ కాంగ్రెస్ సభలో అంచనాలకు మించి హాజరైన జన సందోహంలో ఓ భాగమిది. ప్రముఖ హైదరాబాద్ సర్జన్ రఘురామ్కు ASA గౌరవ ఫెలోషిప్. న్యూఢిల్లీ. అగ్నికుల్ రాకెట్ ప్రయోగం వాయిదా. సూళ్లూరుపేట. సహజీవనం చేసిన భరణం ఇవ్వాల్సిందే. భోపాల్. ఢిల్లీలో చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా గుట్టు రట్టు. న్యూఢిల్లీ.
బాలునికి శంకు చక్రాల ముద్రలు. జీయర్ ట్రస్టుపై అమెరికాలో దావా హ్యూస్టన్. సలహాలిస్తాం గెలిపించేస్తాం. ఎన్నికల వ్యూహకర్తలకు డిమాండ్. టికెట్ల పంపిణీ నుంచి ప్రచారం వరకు అంతా వీరి సలహాలు, సూచనలతోనే. తెర వెనుకే వ్యూహాలు, ఎత్తులు పై ఎత్తులు. సోషల్ మీడియా యుగంలో పోల్ ప్లానింగ్. రాజకీయ సందేశాలు ప్రజలకు చేరేందుకు రాజకీయ పార్టీలకు సోషల్ మీడియా కీలకంగా మారడంతో దీనిపై పెట్టుబడి ప్రచార నిర్వహణలో కీలకమవుతోంది. ఎలక్షన్ మేనేజ్మెంట్ సంస్థలు సోషల్ మీడియా నిపుణులు, కంటెంట్ రైటర్లతో బృందాలను సిద్ధం చేసుకుంటున్నాయి. పార్టీలు ఎన్నికల్లో ప్రచారానికి హోల్నెట్, హోల్ ఫ్యాన్స్, హోల్ బాక్సెస్ వంటి ఆన్లైన్ వేదికలను వాడుకునే పనిలో ఉన్నాయి. కాపురం చేసుకుంటుంటే మళ్లీ రేప్ కేసు ఎందుకు? కేసును కొట్టివేసిన ఢిల్లీ హైకోర్టు న్యూఢిల్లీ. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం లీగ్ ముద్ర. ఉత్తరప్రదేశ్లో లోక్సభ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ. అవినీతి సొమ్మును కాపాడుకోవడానికి ఆ పార్టీ ఆరాటం. మూడోసారి ప్రభుత్వంలో అవినీతిపై అతిపెద్ద నిర్ణయం ప్రధాని మోదీ న్యూఢిల్లీ. మోదీకి చరిత్ర తెలియదు. బెంగాల్లో ఎన్ఐఏ వాహనంపై దాడి. అర్ధరాత్రి సమయంలో ఎందుకెళ్లారు మమత కోల్కతా. ఇజ్రాయెల్పై దాడి చేస్తాం, మీరు మాత్రం దూరంగా ఉండాలి. అమెరికాను కోరుతూ ఇరాన్ లేఖ Washington. Social relation, party promotion. యూట్యూబర్లు, సోషల్ మీడియా దిగ్గజాలతో రాజకీయ నేతల ప్రత్యేక సంబంధాలు. కమియా జానీతో రాహుల్ గాంధీ. ఫైల్. పార్టీలను ప్రమోట్ చేసే వ్యూహాలు. ప్రధానితో బంధం. అంకిత్ బయన్పురితో మోదీ. మండలాధ్యక్షులపై అవిశ్వాసం సబబే. సింగిల్ జడ్జి తీర్పును సమర్థించిన డివిజన్ బెంచ్ హైదరాబాద్. మూడు మున్సిపాలిటీలు హస్తగతం. వనపర్తి, తిరుమలగిరి కాంగ్రెస్ కైవసం. కాంగ్రెస్ అభ్యర్థులకే ఓటేసిన ప్రతిపక్ష పార్టీల కౌన్సిలర్లు. ఏకగ్రీవమైన మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్ల ఎన్నిక. వనపర్తి. ఆదిబట్ల చైర్మన్గా కాంగ్రెస్ బహిష్కృత నేత రంగారెడ్డి జిల్లా. ఫోన్ ట్యాపింగ్ కేసు నేడో రేపో ఓ ఎమ్మెల్సీకి నోటీసులు. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్కు కూడా. ట్యాపింగ్ బెదిరింపులు, నగదు తరలింపుపైనే రాధాకిషన్కు ప్రశ్నలు హైదరాబాద్ సిటీ. ఏసీబీ వలకు చిక్కిన అవినీతి కాకీలు. పట్టుబడ్డ Madhapur SI constable Hyderabad city.
బిజినెస్ విప్రో సీఈఓ డెలాపోర్ట్ రాజీనామా. కంపెనీ కొత్త సారథిగా శ్రీనివాస్ పల్లియా నియామకం. న్యూఢిల్లీ. బంగారం కొనుగోలుపై వెండి ఉచితం. జోయాలుక్కాస్ ఉగాది ఆఫర్. హైదరాబాద్. కామన్ ఇన్పుట్స్ మీద క్రెడిట్ ఎలా తీసుకోవాలి? ఏటా 8.30 లక్షల కోట్లు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులపై భారీ లక్ష్యాన్ని నిర్దేశించుకున్న కేంద్రం. న్యూఢిల్లీ. కాగ్నిజెంట్లో జీతాలు పెంపు వాయిదా. ఏప్రిల్కు బదులు ఆగస్టులో హైక్. న్యూఢిల్లీ. బంగారం ధరలు: 24 క్యారెట్లు హైదరాబాద్లో 71,290, 22 క్యారెట్లు 65,350, కేజీ వెండి 87,000. ముంబైలో 24 క్యారెట్లు 69,882, 22 క్యారెట్లు 64,012, కేజీ వెండి 79,096. స్పోర్ట్స్. ఇప్పటికీ వీరే. పరుగులు: విరాట్ కోహ్లీ బెంగళూరు 316 పరుగులు. వికెట్లు: చాహల్ రాజస్థాన్ 8 వికెట్లు. ప్రతి సిక్స్కు 6 ఇళ్లకు సోలార్ కరెంటు. నేటి మ్యాచ్లు: Mumbai versus Delhi, Lucknow versus Gujarat. Rajasthan జోడీ బట్లర్ అజేయ శతకం. జైపూర్. వరుసగా నాలుగో విజయంతో టాప్లోకి బెంగళూరు ఓటమి. విరాట్ సెంచరీ వృథా. నకమురాకు విదిత్ షాక్. హంపీకి డ్రా. Candidates chess Toronto. రాళ్లను మోస్తూ పర్వతాలు ఎక్కుతూ. ఆర్మీ పర్యవేక్షణలో పాక్ జట్టు సాధన. కరాచీ. విరాట్ కట్టింగ్కు లక్ష పైనే. న్యూఢిల్లీ. ఏఐటీఏ రన్నరాఫ్గా సంజన. హైదరాబాద్. సుమిత్ శుభారంభం మోంటెకార్లో. కజకిస్తాన్ ఛాలెంజ్ విజేత తరుణ్. హైదరాబాద్. ఉప్పల్ స్టేడియంకు కరెంటు కట్టుపై విచారణ. సీఎం, ఉప ముఖ్యమంత్రి ఆరా. నివేదిక ఇవ్వాలని ట్రాన్స్కో ఏపీకి ఎస్పీకి ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశాలు. హైదరాబాద్. త్వరలో కాంగ్రెస్లోకి 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎన్నికల తర్వాత ఆ పార్టీ మనుగడే ఉండదు. కేసీఆర్లా మేం దొంగ పాస్పోర్ట్లు అమ్మలేదు. ప్రస్తుత కరువుకు కేసీఆరే కారణం. ఇతర దేశాల్లోనైతే కేసీఆర్కు ఉరే. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు. నా ఫోన్ పొంగులేటి ఫోన్ను ట్యాప్ చేశారు. మంత్రి జూపల్లి. ఎవరు ఎవరిని తొక్కుతారో చూద్దాం. మంత్రి పొన్నం. హైదరాబాద్. మీడియాతో మాట్లాడుతున్న మంత్రులు ఉత్తమ్, జూపల్లి, పొన్నం. రాజ్యసభ సభ్యునిగా నడ్డా ప్రమాణ స్వీకారం. తెలంగాణ నుంచి అనిల్ కుమార్ యాదవ్. న్యూఢిల్లీ.
కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిగా సందీప్ సాయి. హైదరాబాద్. 3 వారాల్లో 49 కోట్ల రూపాయలు పట్టుబడింది పోలీసులు. 5 గ్యారంటీలు ఇవే. డిప్యూటీ సీఎం భట్టి డ్రైవర్పై పోలీసులు దాడి. వాహనాన్ని అడ్డుకుని డ్రైవర్పై చేయి చేసుకున్న రాచకొండ సిపి. పాస్ ఉందని చెప్పినా వినకుండా ఐడీ కార్డు లాక్కున్న అధికారి. అరగంట తర్వాత పిలిచి చుట్టూ పోలీసులను పెట్టి మళ్లీ దాడి. చిత్రీకరిస్తున్న వీడియోగ్రాఫర్కు దెబ్బలు. హైదరాబాద్. ఏఐసీసీ నేషనల్ కోఆర్డినేటర్గా నంది మండలం వేణు. న్యూఢిల్లీ. 1,00,000 కోట్లు వడ్డీలేని రుణాలిస్తాం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతోంది భట్టి. తాగునీరు, సాగునీటి కొరత రాకుండా చూస్తాం ఉత్తమ్. తుమ్మగూడ సభలో మేనిఫెస్టోను విడుదల చేస్తున్న రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, తుమ్మల తదితరులు. దారులన్నీ తుక్కుగూడ వైపే. కాంగ్రెస్ జన జాతర విజయవంతం. అంచనాలకు మించిన హాజరైన జనం. కిక్కిరిసిన సభ ప్రాంగణం. 24 లక్షల వాటర్ బాటిళ్లు, 12 లక్షల మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ. ఆకట్టుకున్న రాహుల్ ప్రసంగం. సీఎం రేవంత్ వాగ్దాటితో జనంలో జోష్. రంగారెడ్డి జిల్లా ప్రతినిధి. కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గీతారెడ్డి అనుచరుడిగా రాజకీయాల్లోకి. రెండుసార్లు టికెట్ రాకపోవడంతో నిరాశ. 2018, 23లో బీజేపీ నుంచి పోటీ. తాజాగా కాంగ్రెస్లోకి ఆయనకే టికెట్. న్యూఢిల్లీ, సికింద్రాబాద్. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. తుక్కుగూడ సభకు హాజరైన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. రాహుల్ సమక్షంలో పార్టీలో చేరిక. Rangareddy urban. Ambedkar open వర్సిటీకి NAAC A grade. Hyderabad city. JV builders chairman, ఎండీని arrest చేయాలి. సంస్థ బాధితుల పోరాట కమిటీ డిమాండ్. పంజాగుట్ట. ఎప్సెట్కు 3,42,958 దరఖాస్తులు. హైదరాబాద్ సిటీ. 8 మైనింగ్ కంపెనీలకు భారీ జరిమానా. పీసీబీ ట్రాన్స్పోర్ట్ భేటీలో బోర్డు సభ్యుల నిర్ణయం. హైదరాబాద్ సిటీ. సెగలు కక్కుతున్న సూర్యుడు. నల్గొండ, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలో మండిన ఎండలు. పలు చోట్ల 44.5 డిగ్రీలకు గరిష్ట ఉష్ణోగ్రతలు. నేడు, రేపు పలు జిల్లాలకు వర్ష సూచన.
జైల్లో విచారణకు అనుమతిని నిలిపివేయండి. ప్రత్యేక కోర్టులో కవిత రీకాల్ పిటిషన్ నిరాకరించిన న్యాయస్థానం. తిహాడ్లో ఆమెను ప్రశ్నించిన సిబిఐ. న్యూఢిల్లీ. రాహుల్ ప్రసంగమంతా అబద్ధాలే. 6 గ్యారంటీలపై చర్చకు సిద్ధమా? రాష్ట్రంలో ఏం చేశారని దేశాన్ని ఉద్ధరిస్తారు? రేవంత్ ముఖ్యమంత్రి అయ్యింది ఈవీఎంలతో కాదా? కిషన్ రెడ్డి. ట్యాపింగ్పై సిబిఐ దర్యాప్తు జరపాలి. గవర్నర్కు బీజేపీ నేతల వినతి పత్రం. కేసీఆర్ది మొసలి కన్నీరు. సంజయ్. గవర్నర్కు వినతి పత్రం సమర్పించి బయటకు వస్తున్న బీజేపీ నేతలు. హైదరాబాద్, కరీంనగర్. మళ్లీ టీఆర్ఎస్, బీఆర్ఎస్ పేరు మార్పునకు KCR నిర్ణయం. 27న పార్టీ ఆవిర్భావ సదస్సులో ప్రకటన. న్యాయపరమైన అంశాలపై కసరత్తు. హైదరాబాద్ సిటీ. KCRను బద్నాం చేయాలి, బీఆర్ఎస్ను ఖతం చేయాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ రాజకీయ విధానం ఇది. KCRపై కోపంతో పంటలకు నీళ్లివ్వలేదు. సీఎం గుంపు మేస్త్రి, ప్రధాని తాపీ మేస్త్రి. తెలంగాణ గొంతు నొక్కడమే వారి లక్ష్యం. నేతన్నల సమస్యలపై పైన దీక్షలు కేటీఆర్. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ రైతు దీక్షలు. సిరిసిల్ల. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలెవరూ కాంగ్రెస్లో చేరరు. రాహుల్ వ్యాఖ్యలకు భిన్నంగా ఉత్తమ్ తీరు. కాంగ్రెస్కు చీపుర్లతో బుద్ధి చెప్పాలి. హరీష్. సంగారెడ్డి. జాబ్ కార్నర్ నవోదయ విశ్వవిద్యాలయాల్లో నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీలు 1377. నోయిడాలోని నవోదయ విద్యాలయ సమితి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎన్వీఎస్ ప్రధాన కార్యాలయంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న ఎన్వీఎస్ ప్రాంతీయ కార్యాలయాలు, ఎన్ఎల్ఐలు, జవహర్ నవోదయ విశ్వవిద్యాలయాల్లో నాన్ టీచింగ్ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారు. అర్హత పోస్టును అనుసరించి 10వ తరగతి నుంచి 12వ తరగతి, సంబంధిత విభాగంలో డిప్లొమా, బ్యాచిలర్ డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక విధానం రాత పరీక్ష, trade skill test, interview, document verification, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారు. తెలుగు రాష్ట్రాల పరీక్ష కేంద్రాలు అనంతపురం, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్. దరఖాస్తు విధానం కేంద్రీయ విద్యాలయ సమితి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు రుసుము ఫిమేల్ స్టాఫ్ నర్స్ పోస్టులకు జనరల్, ఓబీసీ, EWS అభ్యర్థులకు 1500 రూపాయలు, ఇతర పోస్టులకు 1000, SC, ST, దివ్యాంగులకు 500. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 30. దరఖాస్తు సవరణ తేదీలు మే 2 నుంచి 4 వరకు.
Website navodaya.gov.in, NVS EN home. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.